తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని బజారు సెంటర్ బాపూజీ రోడ్డులో శ్రీ దక్షిణ భారత చక్రవర్తి శ్రీ శ్రీ కృష్ణదేవరాయల ఐదు వందల యాభై నాలుగో జయంతి కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా రాయలసీమ బలిజ మహాసభ రాష్ట్ర మహిళా కార్యదర్శి నాదెళ్ల శాంతకుమారి ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. శ్రీ కృష్ణదేవరాయల పాలనను కొనియాడారు. అనంతపూరు జిల్లాకు శ్రీ కృష్ణదేవరాయల పేరు పెట్టాలని ఆమె కోరారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి ఉషాగోపాల్, సుంకర ప్రతిమ, కాసారం కళ, కోలా సుబ్బమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పుర ప్రజలందరికీ, నా బలిజ సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు శ్రీకృష్ణదేవరాయల ఐదు వందల యాభై నాలుగో జయంతిని పురస్కరించుకొని నేను రాయలసీమ బలిజ మహాసభ రాష్ట్ర మహిళా కార్యదర్శిని నాదెళ్ల శాంతకుమారి నేను మన సూళ్లూరుపేటలో బలిజ ఐక్యత ఐక్య సంఘం తరఫున, సింహపురి కృష్ణదేవరాయ సేవా సంఘం తరఫున ఈరోజు ఆయన జయంతిని బజార్ సెంటర్లోని బాపూజీ వీధిలో ఆయన జయంతిని ఘనంగా నిర్వహించాము. మా సోదర సోదర మండలందరూ వచ్చారు. వచ్చి ఆయన ఘన నివాళిని అర్పించాము. ఈ రోజు ఆయన మేము స్మరించుకున్నాము. ఆయన దక్షిణ భారతదేశాన్ని ఏకఛత్రపత్యంగా పాలించి ప్రజలను కష్టసుఖాలు లేకుండా ఎంతో ఆయన పాలన అందరి అన్ని దేశాలకు కూడా మన భారతదేశం అంతా కూడా గుర్తింపదగినది. మా కోరిక ఈ సందర్భంలో ఒకటే, ఆయన పాలన మనకు రావాలి. ఎవరైనా సరే ఆయన పాలన ప్రజలకు అందించి ఆయన పాలన మళ్ళా రావాలని కోరుకుంటున్నాము. బలిజల ఐక్యల సంగతం ఇది వర్ధిల్లాలి. ఇకపోతే ముఖ్యంగా ఈ సందర్భంగా రాయలసీమ బలిజల సంఖ్యాబలాన్ని తీసుకుని మాకు రాజ్యాధికారం కూడా కల్పిస్తే మా హక్కులను మేము కాపాడుకునేదానికి ఏ ప్రభుత్వమైనా సరే మాకు మా హక్కులను కాపాడుకోవడానికి మా సంఖ్యాబలం తరఫున రాజ్యాధికారం ఇవ్వాలి. మరి శ్రీకృష్ణదేవరాయలు గారి రాజ్యం రావాలని ఆయన ప్రజలను ఎంతో ఇదిగా చేశారు, భాషను పోషించారు. తెలుగు దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు, ఆముక్తమాల్యద రచించారు, అష్టదిగ్గజాలను పోషించి కళలను కూడా పోషించి ఎంతో దివ్యంగా పరిపాలించారు. అలాంటి పాలన మనకందరికీ వచ్చి మనమందరం సుఖ సంతోషాలతో ఉండాలని ఈ రోజు ఆయనని గుర్తు చేసుకుంటూ మా బలిజ సంఘాలు సూళ్లూరుపేటలో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఆయన ఘన నివాళి అర్పించి ఆయన స్మరించుకున్నాం కనుక మా సోదరి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ప్రజలందరూ కూడా ఆయన భారతీయ రాజు కనుక ఆయనని అందరూ స్మరించుకోవాలని. జై శ్రీకృష్ణదేవరాయ,
జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ.
జై శ్రీకృష్ణదేవరాయ.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.